అనుభవం చేసుకోండి. గాడ్స్ పవర్ కాంతి కిరణాల రూపంలో నన్ను తాకుతూ నేను కూడా ఎనర్జెటిక్గా అవుతున్నాను. నేను ఏ కార్యాన్నైనా తప్పకుండా చెయ్యగలను, ఎందుకంటే సర్వశక్తివంతుడు భగవంతుడు నా తోడున్నాడు. నేను ఏదైనా సాధించగలను. ఇప్పటి నుండి ఎవరిని చూసినా వారిలో ఉన్న మంచి గుణాలనే చూస్తాను. ఏ సిచ్యువేషన్లోనైనా మంచినే స్వీకరిస్తాను. భగవంతుడి యొక్క ఈ శక్తి నా ఈ శరీరం అంతా సంచరిస్తూ భృకుటి నుండి కాలివేళ్ల వరకు నా అంగాంగము, నా శరీరం యొక్క నరనరాలలో, కణకణంలో ఆ భగవంతుడి యొక్క శక్తి నిండుతూ నా ఈ శరీరం నిరోగిగా అవుతుంది. ఇప్పటి నుండి ప్రతి విషయాన్ని పాజిటివ్గా ఆలోచిస్తాను, ప్రశాంతంగా జీవిస్తాను. ఏ పరిస్థితి వచ్చినా 1 సెకండ్లో అఖండ జ్యోతి రూపంలో ఉన్న భగవంతుడితో కనెక్ట్ అయి ఆయన నుండి హై ఫ్రీక్వెన్సీలో ఉన్న ఎనర్జీ తీసుకుంటాను. ఓం శాంతి. శాంతి శాంతి.
మెల్లగా రెండు చేతులు రబ్ చేస్తూ కళ్ళపై పెట్టండి. కళ్ళు తెరవండి. ఓం శాంతి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు సర్వే మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. మా కశ్చిత్.